మీడియం అని మర్చిపోకు ఇది లేదంటే తనే చేస్తుందో మనకి ఒక్క ముక్క కూడా అర్థం కాదు మనం నాకు భయంగా ఉంది ప్లీజ్ ముందు దీన్ని చూస్తుంటేనే లేని భయం పుడుతుంది సరే మనకి దొరికిన ఒకే క్లు భూమిక అనేది పదిహేను ఏళ్ల అమ్మాయి రైట్ సో పదిహేను ఏళ్ల అమ్మాయి అంటే ఏ క్లాస్ చదవాలి ప్రాబబ్లీ నైన్త్ టెన్త్ ఎగ్జాక్ట్లీ ఇలా చూడు ఇవి టూ థౌసండ్ టెన్ రిజిస్టర్స్ ఈ రిజిస్టర్స్ లో ఒక్క చోట కూడా భూమిక అని పేరే లేదు ఏం ఏం ఇటు సెంటెన్స్ ని ఎన్నిసార్లు మళ్ళీ మళ్ళీ పంపించిందో చూడు అప్పటి నుంచి అలాగే వస్తున్నాయి కదా ఐన్స్టైన్ గౌతమ్ బాగా చూడు ఈ సెంటెన్స్ లేవి ఒకేలా లేవు ఎలా చెప్తున్నావు సింపుల్ ఈ సెంటెన్స్ లన్నిటినీ తను పంపించినట్టుగానే నేను రాశాను కేర్ఫుల్ గా చదువు ఒక్కొక్కసారి ఒక్కొక్క పదానికి గ్యాప్ ని స్పెల్లింగ్ ని చెక్ చేయి ఒక్కొక్క దాంట్లోనూ మారుతుంది ఒకే కాంటెంట్ ని మల్టిపుల్ టైమ్స్ టైప్ చేసి పంపించింది పర్టికులర్ గా ఇలా మెసేజ్లు పెట్టిందంటే ముందు నుంచి తన మైండ్లో ఆ టైప్లోనే డెఫినెట్గా గా ప్రాసెస్ అయి ఉంటుంది అంటే తన అందరిలా మామూలు అమ్మాయి అయి ఉండే ఛాన్సే లేదు ఏదో ఒక రకంగా తను మానసికంగా దెబ్బతిని ఉంటుంది మేబీ ఆటిజం కూడా అయి ఉంటుంది అది మాత్రమే కాదు ఇప్పటిదాకా జరిగిన ఈవెంట్స్ ని చూసినప్పుడు తన దగ్గర నుంచి గా మెసేజెస్ వస్తూనే ఉన్నాయి రైట్ ఒక పాయింట్ తర్వాత స్టాప్ అయిపోయాయి అలాంటి వాళ్ళకి ఒక విషయం కమ్యూనికేట్ చేయడం వీలు కాకపోతే వెంటనే స్టాప్ చేసేస్తారు మనం తలకిందులుగా నుంచున్నా కూడా రిప్లై ఉండదు సరే నువ్వు ఇప్పుడు చేయబోతున్నావు ఇలా చూడు యాజ్ అ సైకియాట్రిస్ట్ గా తనకి మన మీద పోయిన కాన్ఫిడెన్స్ ని మళ్ళీ గెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను సార్ నిన్ను చూస్తుంటే నాకు ఎంతో గర్వంగా ఉంది ఈ లోకంలో ఆత్మలకి సైకాలజీ చూస్తున్న మొదటి సైకాలజిస్ట్ నువ్వే అయిపోయావు ఒకవేళ నా గెస్ట్ ప్రకారం ఇది కరెక్టే అయితే తన దగ్గర నుంచి రిప్లై డెఫినెట్ గా వస్తుంది గౌతమ్ ఆదితి ఈసారి ఖచ్చితంగా పెద్ద గొడవే చేస్తుంది నువ్వు మాత్రమే తనని హ్యాండిల్ చేయగలవు తెలుస్తున్నారా దీన్ని పట్టుకోండి నేను తెరిస్తా జాగ్రత్త వెళ్ళండి పురుగు పుట్రా ఉంటాయి ధర్మ అలాంత రేటు ఎంత కక్క చెప్తే వినరా చూసి వెళ్ళండి ఇక్కడే వెతుకుతున్నారా చెప్తే నేను వెతికిస్తాగా ఇటు నేదో చేస్తున్నారు ఆ పిల్లెమో బయటకు పోయింది మీరేమో ఇక్కడికి వచ్చారు అసలేం జరుగుతోంది అక్క నా చెప్పండి ఈ క్యాంపస్ లో దయ్యం ఉంది తెలుసుకున్నావా పదేళ్ళు మూసిన చోటుగా వంద దయ్యాలు వచ్చి పోయింటాయి మరణం ఏం చేస్తుంది అక్క అక్క ఈ టైంలో లో చూస్తే అదే భయపడుతుంది పర్వాలేదా నికు తమిళ చదోట వచ్చా ఇలా చూడమా తీసిన చోటే పెట్టాలి శ్వాసం పుస్తకం చూడడానికి మామూలుగానే ఉంటుంది కానీ దాన్ని చదివితేనే మనకి ఎన్నో విషయాలు తెలుస్తాయి అటువంటిదే లైబ్రేరియన్ గణేషన్ జీవితం ఆ స్కూల్ లైబ్రరీ క్యాంపస్ లో ఉన్న స్టాఫ్ క్వార్టర్స్ అక్కడ నివసిస్తున్న భూమిక స్కూల్లోనే ఉన్నప్పటికీ తను అక్కడ చదువుకోవడం లేదు దీని చుట్టూనే తన బతుకు మొత్తం సాగింది రాను నువ్వే ఒక అందమైన అమ్మాయిని తీసుకొచ్చి పెడిచి ఎన్ని రోజులు ఈ ఒంటరి జీవితం చేసుకుంది బతకాలిగా నీకు జోరు లేకపోతే నీ జోలికి ఎవరు నువ్వు వచ్చావుగా భూమిక బంగారు తల్లి ఏం చేస్తున్నావు భూమిక చదువుకున్నావురా చదువుకుందావురా తల్లి రా మా రోజంతా బొమ్మలు గీస్తూనే ఉంటావా వెళ్దాం జట్టు దగ్గరికి వెళ్ళాలి జట్టు దగ్గరికి వెళ్ళాలి జట్టు దగ్గరికి వెళ్ళాలి వెళ్ళాలి జట్టు దగ్గరికి వెళ్దాం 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 రా భూమికని ఎలాగైనా ఆ స్కూల్ ఎగ్జామ్ హాల్లోనే కూర్చోబెట్టి టెన్త్ పబ్లిక్ ఎగ్జామ్ రాయించాలన్నదే గణేశానికిన్న ఒకే ఒక కోరిక భూమిక నీకు నేను నేర్పించిందంతా బాగా గుర్తుపెట్టుకొని మనసులో ఉంచుకోవాలి కరెక్ట్గా మళ్ళీ చెప్పాలి ఓకే అప్పుడే నువ్వు ఎగ్జామ్లో బాగా రాసి పాస్ అవ్వగలవు భూమిక ముఖ్యమైన థీరీ నేర్పించబోతున్నాను శ్రద్ధగా విని అప్పచెప్పాలి సరేనా While the beginning of the Paleozoic era is often described as an explosion of life, the end of the period that happened over 251 million years ago was more like an implosion of life as much as 96% of ప్లానెట్ ఏది చెప్పు భూమిక ఎప్పుడు చూసిన ఆటలైనా చెప్పమ్మా Era is often described as an explosion of life. The end of the period that happened over 251 million years ago was more like an implosion of life. As much as 96% of all life on Earth went extinct during the event known as the PC extinction. హ్ తర్వాత ఐ డు ది కాల్ ఇస్ నాట్ ఇంటెన్షనల్లీ అండర్స్టూడ్ ది ది పి టి యాక్టింగ్ దెన్ ఆల్మోస్ట్ అట్ ఇంటు అన్ లైఫ్లెస్ క్లాన్ కరెక్ట్ కదా సోర భగవత్ ఏది చేయు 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 న భగవత్